పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఉజ్జయిని మహంకాళి యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. గత నాలుగు సంవత్సరాల నుంచి నిత్యాన్నదానం ప్రతిరోజు నిర్వహిస్తామని, గోదావరిఖనిలో సుమారుగా మూడు వేల మంది భవానీ స్వాములు ఉండగా సుమారుగా ఐదు వందల మందికి పైగా స్వాములు విచ్చేసి భిక్షను స్వీకరించడం జరుగుతుందని, ఎంతో ఉత్సాహవంతంగా భవానీ మాత కృప కోసం పండుగ వాతావరణంలో సందడిగా అందరం కలిసికట్టుగా దేవి నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటామని, ఇక్కడ చాలా విశిష్టత ఉందని ఈ సందర్భంగా కమిటీ మరియు భవానీ స్వాములు మాట్లాడుతూ.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవ మహోత్సవములు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా శ్రీ ఉజ్జయిని మహంకాళి యూత్ ఆధ్వర్యంలో మేము జరపబడుతున్నాము. ఈసారి అమ్మవారిని మేము ప్రత్యేక ఆకర్షంగా నిలవాలని గరుడ సింహవాహిని అమ్మవారిని ప్రత్యేకంగా మా కమిటీ సభ్యులందరం కలిసి మన జయసింగ్ కళాకారు దగ్గర నుంచి ప్రత్యేకంగా రూపొందించుకొని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు మన భవానీ మాల దీక్షదారులకు ఇరవై రెండు తారీఖు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు అన్నప్రసాద వితరణ జరుగును. మళ్ళీ ఈరోజు అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో, అన్నపూర్ణ అవతారం కాబట్టి అన్నపూర్ణాదేవి ఆశీస్సులతో ఈరోజు మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరపబడుతుంది. అదేవిధంగా మేము చేస్తున్న ప్రతి కార్యక్రమానికి మా యూత్ సభ్యులు మరియు కమిటీ వాళ్ళు, బస్తీవాసులు ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క యూత్ని ముందుకు నడిపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. జై భవానీ, జై జై భవానీ. మహంకాళి ఉజ్జయిని మహంకాళి యూత్ అసోసియేషన్ తరఫున ఈ ప్రాంతం లోపల ఆర్కే వర్మ, ఇక్కడ మిగతా యూత్ సభ్యులందరూ కూడా చాలా దిగ్విజయంగా ప్రతి కార్యక్రమాన్ని కూడా వీళ్ళు నిర్వర్తించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మేము చూడడానికి వచ్చిన వాళ్ళమే ఇక్కడ పునీతులం అయిపోయినాం. గతంలో విఘ్నేశ్వర స్వామివారిది కూడా ధూల్పేట నుంచి తెప్పించి బాలాపూర్ విఘ్నేశ్వర స్వామివారిని వీరు నెలకొల్పి గోదావరిఖనికి తలమానికంగా ఒక విజయవంతమైనటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వర్తించడం జరిగింది. వీరి చేతులు చిన్నవి, కానీ వీరి ఆశయం చాలా గొప్పది, పెద్దది. అలాంటి వీళ్ళందరికీ కూడా మనం ఎంత ఎంకరేజ్మెంట్ ఇచ్చినా కూడా తక్కువే. మా వంతు ప్రయత్నంగా ఇతరులు ఎంత ఎంత ప్రయత్నంగా చేసినా కానీ వాళ్ళ ఆశయం చాలా చాలా గొప్పది. గోదావరి ఖనిలో ఎవ్వరు కూడా ఎంత పెద్ద నాయకులు కూడా నిర్వర్తించలేని విధంగా వీళ్ళు ప్రతి కార్యక్రమం కూడా నిర్వర్తించారు. ఈ సంవత్సరం ఈ సంవత్సరంతో దాదాపుగా నాలుగు సంవత్సరాల నుంచి నిత్యాన్నదానం దాదాపుగా ప్రతిరోజు ఇక్కడ గోదావరిఖనిలో ఈ సంవత్సరం దాదాపు ఒక మూడు వేల మంది భవానులు ఉన్నారు. ఒక ఐదు వందల మంది పైచిలుకు భవానులు ఇక్కడ నిత్యాన్నదానం లోపల పాల్గొని వాళ్ళు భిక్షను స్వీకరించడం జరుగుతుంది. అంతమంది భవానులకు వాళ్ళు నిత్యాన్నదాన వేదికను నిర్వర్తించి భవానులకు భవానుల యొక్క దీక్ష లోపల ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకుంటూ ఈ ఉజ్జయిని మహంకాళి యూత్ సభ్యులందరూ కూడా చాలా గొప్పగా ఈ కార్యక్రమాలు అనేటువంటి నిర్వర్తిస్తుంది. భగవంతుడు వీళ్ళకి ఎల్లవేళ లోపల కూడా ఆశీర్వాదాలు, ఆయురారోగ్యాలు, వీళ్ళకి మంచి అష్టైశ్వర్యాలు సిద్ధింపజేయాలని చెప్పేసి ఆ భవానీ మాతను వేడుకుంటూ thank you, thank you so much.
ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి శ్రీ ఉజ్జయిని మహంకాళి యూత్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుంచి ఉత్సవ విగ్రహాలను స్వాగతం పలికే కార్యక్రమంలో భాగంగా వినాయకులను ఏ రకంగానైతే ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ సంస్థలు ఏ రకంగానైతే ఈ ఈ స్వాగత తోరణాలు స్వాగతిస్తాయో అలాగే ఈ యొక్క మా అమ్మవార్లను కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి ఎంతో ఉత్సాహంగా ప్రతి అమ్మవారి రథయాత్రను, రథ శోభాయాత్రను కూడా స్వాగతిస్తూ ఉజ్జయిని మహంకాళి యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఈ శోభయాత్రను ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తూ చౌరస్తా దగ్గర జరిగేటువంటి వీరు స్వాగతిస్తున్నటువంటి శోభయాత్ర చాలా అందంగా అలంకరణతోటి చాలా అద్భుతంగా కొబ్బరికాయ పూలమాలతోటి వారికి భగవంతునికి అమ్మవారికి స్వాగతం తెలుపుతూ స్వాగతిస్తున్నటువంటి తరుణంలో మీరందరూ కూడా గోదావరిఖని పట్టణవాసులు అలాగే ఈరోజు నిత్య అన్నదానంలో భాగంగా ఈరోజు మహా అన్నదాన ప్రసాదంలో భాగంగా మూడు క్వింటాల రైస్ తోటి ఈ సంవత్సరము ఈరోజు అత్యద్భుతంగా అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. వీరికి మహంకాళి యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలకు వీరందరికీ కూడా మనందరం శుభాకాంక్షలు తెలుపుతూ స్వాగతించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై బోలో దుర్గా మాతాకి జై. ఈరోజు స్థానిక గోదావరిఖని మెయిన్ చౌరస్తా దగ్గర శ్రీ మహంకాళి ఉజ్జయిని యూత్ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా దుర్గాదేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. ఎంతోమంది యువకులు వాళ్ళు స్వంతంగా ఈ మండపాన్ని నెలకొల్పుకొని మాలాంటి వాళ్లకు ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం గనక ఈరోజు అన్నప్రసాదం వితరణ చేసే అవకాశం కల్పించిన మహంకాళి ఉజ్జయిని యూత్ మరియు అమ్మవారికి మరియు భవానీ భక్తులకు అందరికీ మేము ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటామని ఇక్కడున్న ఈ మహంకాళి ఉజ్జయిని యూత్ వాళ్ళు ఎప్పుడు గణేష్ నవరాత్రులు కానీ శరణ్ దేవి శరన్నవరాత్రులు కూడా చాలా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. వారికి ఎల్లప్పుడూ వారు అనుకున్న సంకల్పం దిగ్విజయంగా పూర్తి చేసి మంచి భక్తి మరియు మన హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా ముందుకు సాగాలని ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఆ దుర్గాదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరికీ సకల అభివృద్ధులు జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఉజ్జయిని మహంకాళి యూత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై బోలో దుర్గా మాతాకి జై.
మన గోదావరి ఖనిలో మహంకాళి యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మూడవ రోజు అన్నపూర్ణాదేవి అవతారంలో అమ్మవారు భక్తులకు మహా అద్భుతంగా దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా మన గోదావరి ఖనిలో ఈరోజు ఈ ఈ మాలలో చాలామంది భక్తులు, మహిళలు మహిళలు పిల్లలు చాలామంది మాల వేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు కృపా కటాక్షాలకు దర్శనమిస్తున్నారు. అంతేకాకుండా అమ్మవారు అందించే అన్ని వైభోగాలలో మహిళలందరూ మంచిగా పాల్గొని వారి కృపకు కృపకు పాత్రలు వహించాలని అందరి తరపున అమ్మవారికి జై భవాని, జై భవాని.
అట్లా మరి చెప్పు. జై భవాని అందరికీ. నా పేరు వంశీధర్. మాది ఇక్కడ మహంకాళి యూత్లో ఈ మధ్య కొత్త కొత్తగా స్టార్ట్ చేసిన అలంకరణ చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ చాలామంది విపరీతంగా భక్తులు జనాలు వస్తున్నారు. నాకు తెలియలేదు ఇంతకుముందు ఇంతకుముందు రెండుసార్లు మాలేసుకున్నా కానీ అంత బయటికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం కొత్త కొత్తగా చూస్తున్నా బయట ఇంతమంది భవాన్లు గోదావరిఖని చుట్టూ భక్తులు భవాని భక్తులు అవుతున్నారు. సో చూడడానికి చాలా హ్యాపీగా ఉంది. అందరూ కూడా ఇట్లా మంచిగా అమ్మవారి దీక్షను ధరించి సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భవాని.
నమస్కారం. ఉజ్జయిని మహంకాళి యూత్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి అన్నపూర్ణాదేవి అవతారంలో మహా అన్నదాన ప్రసాదం కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. కావున విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రతి ఏటా ఇక్కడ విఘ్నేశ్వర మహోత్సవాలు మరియు అమ్మవారి మహోత్సవాలు కూడా ఇక్కడ చాలా ఘనంగా జరుగుతాయి. దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల నుండి ఇక్కడ జంబుల్ శ్రీను గారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ అయిన జంబుల్ శ్రీను గారి ఆధ్వర్యంలో, వైస్ ప్రెసిడెంట్ అయిన లక్ష్మణ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా ఘనంగా ఉత్సవాలు అనేవి జరుగుతాయి. మహంకాళి యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఇటువంటి కార్యక్రమాలని భక్తులందరూ ప్రతిరోజు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుకుంటూ సెలవు.
మడ మడాలే నర్స.